అద్భుతంగా అందిపుచ్చుకుని సర్వీస్ రూల్స్ నిబంధనల్ని ఉల్లంఘించినటువంటి ఐపీఎస్ సునీల్ కుమార్ గారు, రాజకీయాల గురించి మాట్లాడినటువంటి ఐపీఎస్ సునీల్ కుమార్ గారు ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి, డిస్మిస్ చేయాలి, ఉరేసేయాలి, యావజ్జీవ కారాగార శిక్ష వేయాలని చెప్పేసి డిబేట్లు స్టార్ట్ చేసింది. మంచిదే, మీరు లేవనెత్తినటువంటి అంశం చాలా అద్భుతమైనటువంటి అంశం. డిప్యూటీ స్పీకర్ హోదాలో ఒక ఐపీఎస్ ఆఫీసరు ఇట్లా మాట్లాడటం కరెక్ట్ కాదు అని మీరు డిఓపిటికి రాయటం నిజంగా నిజాయితీగా ఒక రాష్ట్రంలో డిప్యూటీ స్పీకర్ are speaker ఇంత సామాజిక అంశాల పట్ల, రాజకీయ అంశాల పట్ల, సర్వీస్ అంశాల పట్ల స్పందించటం నిజంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసుకున్నటువంటి అదృష్టం అని అయితే నేను భావిస్తున్నాను. ఒక doctor BR Ambedkar statue opening సభలో ఆయన అనింది, కాపులు దళితులు కలిస్తే రాజ్యాధికారం వస్తుంది, రాజ్యాధికారంలో ఒకళ్ళు ముఖ్యమంత్రి ఇంకొకళ్ళు ఉప ముఖ్యమంత్రి తీసుకుంటే కొన్ని కాలాల పాటు నిమ్న జాతులకు అధికారం వస్తుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. సో అంబేద్కర్ చెప్పినటువంటి సిద్ధాంతాన్ని బట్టి నిమ్న జాతులకి అధికారం రావటం అవసరం అనేటువంటి ఒక్క భావజాలంతో ఆయన చెప్పటం రఘురామకృష్ణరాజు గారికి నచ్చల. అండ్ ఇంకోటి, రఘురామకృష్ణరాజు గారు ఫైనల్గా కన్క్లూడ్ చేసింది ఏంటంటే, వస్తా నేను అన్నిటికీ వస్తా, రఘురామకృష్ణరాజు గారికి సమాధానం రఘురామకృష్ణరాజు గారి చేతే చెప్పిస్తా, ఏం కంగారేం లేదు. అండ్ సెక్షన్ 196 ప్రకారం అంట, further the deliberate acts of PV Sunil Kumar would also attract the following penal provisions in Bharatiya Nyaya Sanhita. Section 196, promoting enmity between groups and acts prejudicial to the maintenance of the harmony. ఆంధ్రప్రదేశ్లోనో లేకపోతే భారతదేశ సార్వభౌమాధికారానికి సంబంధించినటువంటి కులమత ఘర్షణలు రేపటానికి, ప్రజల మధ్య ఉన్న శాంతి సౌభాతృత్వం దెబ్బతినటానికి కారణమైనటువంటి సునీల్ కుమార్ గారికి ఉరిశిక్ష చేయాలి అని గౌరవ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారి కవి హృదయం. ఏం హృదయం? కవి హృదయం అది మొత్తానికి. ఆయన చాలా అద్భుతంగా కవిత్వాలు కూడా చెప్తారు. పాప ప్రజలు మిస్ అయిపోయినారు కానీ చాలా అద్భుతమైనటువంటి కవి, ఆరేటర్, క్రిటిక్.
business man, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉన్నాయి. సార్ క్వాలిటీస్ అన్నీ ఇన్ని కాదు. అయితే గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు ఒక ఐపీఎస్ ఆఫీసర్కి సంబంధించి తన మనసులో ఉన్నటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజలతో పంచుకునే సందర్భంలో, that he was under suspension, now he is under suspension, now he is under suspension. ఒక ఐపీఎస్ ఆఫీసర్ తన మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని ప్రజలతో share చేసుకుంటే అది భారతదేశంలో ఉన్నటువంటి రెండు కులాల మధ్య సౌభాతృత్వానికి, శాంతికి విఘాతం కలిగేటువంటి అంశం, చాలా పెద్ద అంశం నిజంగానే. దీని మీద డిఓపిటి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి, ఆయన సస్పెండ్ చేయాలి. Business rules, sorry service rules, 1968 IPS service rules కూడా పాటించని సునీల్ కుమార్ గారిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి, సస్పెండ్ చేయాలి. నేను గౌరవ డిప్యూటీ స్పీకర్ గారిని అడుగుతున్నాను ఏంటంటే, సార్ మీరు ఈ రీసెర్చ్నే కొంత కాన్స్టిట్యూషన్లో 10th schedule అని ఒకటి ఉంటుంది సార్. ఈ 10th షెడ్యూల్లో ఒక ఆర్టికల్ నేను చదివి వినిపిస్తాను. ఇది మీరు కంప్లై చేశారో లేదో ఒకసారి రాష్ట్ర ప్రజలకు ఒకసారి మళ్ళీ ఒకసారి మననం చేద్దాం. మళ్ళీ సాయంత్రం డిబేట్లు పెట్టాలి దీని మీద. ఎందుకు పెట్టాలి, పెడతారో లేదో మరి నాకు తెలియదు. ఎందుకంటే సునీల్ కుమార్ గారి మీద అయితే నేను డిబేట్లు పెట్టారు చాలామంది. సునీల్ కుమార్ గారు అన్న మాటకి పాప ఎక్కడో కాలింది, ఇప్పటికి కూడా వస్తానే ఉంది స్మెల్, కాలిన వాసన. ఆ కాలిన వాసనతో నిన్నంతా డిబేట్లు పెట్టేశారు. ఒక చిన్న ఊహ, దళితులకి ఉప ముఖ్యమంత్రి పదవి అనే ఒక చిన్న ఊహ వస్తేనే మీరు చచ్చిపోయి కాళ్ళు కాళ్ళు తొక్కేసుకుంటున్నారే. అరే అసలు మీరు 24-25% ఉన్నటువంటి దళిత బిడ్డలు 78 సంవత్సరాల దగ్గర నుంచి మీ కింద బానిసలుగానే బతుకుతున్నారు. వాళ్ళకు ఒక చిన్న ఆశ, ఒక చిన్న ఏదో ఒక ప్రాసెసు, ఒక చిన్న కోరిక ఒక వ్యక్తి కోరితే ఆ వ్యక్తి మీద మూకమ్మడి దాడి చేస్తున్నారే. అంటే చట్టం మీ ఒక్కరికే తెలుసా? చట్టాలు మీ ఒక్కరికే అమలవుతాయా? చట్టాలు మీ ఒక్కళ్ళ కోసమే రాశారా?
అంటే మిగతా వాళ్ళకి చట్టాలు తెలీదా? మిగతా వాళ్ళు ప్రశ్నించరా? పాపం మీ అంత ఇంగ్లీష్ మాకు రాదా? లేకపోతే మీ అంత నాలెడ్జ్ మాకు ఉండదా? బహుశా మీ అంత మీడియా మాకు లేకపోవచ్చు, లేకపోతే మీ అంత డబ్బులు మా దగ్గర లేకపోవచ్చు, లేకపోతే మీ అంత కన్నింగ్ క్యారెక్టర్ మాకు లేకపోవచ్చు. కానీ మా దగ్గర కొద్ది గొప్ప నిజాయితీ ఉందిగా, మా దగ్గర కొద్దిగా గొప్ప నాలెడ్జ్ ఉందిగా, మాట్లాడగలిగిన సామర్థ్యం ఉందిగా. మాట్లాడటం లేదు అంటే అర్థమైంది అంటే మూలిగే నక్క మీద తాటికాయ ఎందుకేయటం? ఇప్పటికే చచ్చిపోతున్నారు బాబు కొడుకులు పవన్ కళ్యాణ్. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కిన దగ్గర నుంచి నిద్ర లేదు, నీళ్లు లేవు, రాష్ట్రానికి నిధులు లేవు. ఎందుకు వచ్చిన కర్మరా బాబు ఈ ముఖ్యమంత్రి పదవి, ఉప ముఖ్యమంత్రి పదవి అని రోజు బోర్ను ఏడుస్తున్నారు. ఈ మూలిగే నక్కల మీద మళ్ళీ ఏం తాటికాయ వేద్దాంలే అని మాట్లాడటంలా రోజు రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం మొదలు పెడితే మీకు ఇక రాత్రులు నిద్రలు కూడా ఉండవు. సో మాట్లాడటం లేదు అంటే అర్థం మాకు తెలియదని కాదు. సో నేను గౌరవ రఘురామకృష్ణంరాజు గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి చెప్పేది ఏంటంటే, సార్ డిప్యూటీ స్పీకర్ గారు, 10th షెడ్యూల్లో 5 అనేటువంటి ఒక చాప్టర్ ఉంటుంది సార్. 10th షెడ్యూల్లో అధికరణం 5 not with.